హాయ్, హలో, నమస్తే నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మా కువైట్ ఇంట్లో పనిచేసే శ్రీలంక అమ్మాయి ఎలాంటి ఫుడ్ ఇచ్చిందో మనకు చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, కబూస్ అంటారు దీన్ని, కువైట్లో కబూస్ అంటారు. రొట్టెలు ఎట్ట మన ఇండియాలో చపాతీ అంటాం కదా, అది ఎలానో ఇది అలాగ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ అద్భుతంగా ఉంటుంది. ఇది తినడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ లేదు. ఈ కబూస్ తింటే చాలా మంచిది. దీనివల్ల ఫుడ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఏమి రావు. సూపర్. ఈ కబూస్ ఆయిల్ గీయిల్ ఏమి ఉండదు, వితౌట్. మన ఇండియా రెస్టారెంట్లో ఎక్కడైనా చూసి ఉంటారు రోటీలు చేయడం, అలాంటి పద్ధతిలో ఇది చేస్తారు ఫ్రెండ్స్. అద్భుతం. ఇంకోటి మీకు నచ్చే విషయం ఏంటంటే, మనకు ఈరోజు శ్రీలంక అమ్మాయి ఏమి ఇచ్చింది అనేది చూపిస్తా, చూసేయండి ఫ్రెండ్స్. అబ్బా, క్యాక్ కదా ఇది. చూడండి, నల్లి బొక్క అంటారు తెలంగాణ సైడు, మటన్ ఇదైతే ఇచ్చింది ఫ్రెండ్స్. సూపర్గా చేసింది. గ్రేవీ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి తిందాం. మ్మ్. సూపర్ సూపర్ బ్రదర్, తగ్గేదేలే ఇంక నేను. మ్మ్. అబ్బా, మ్మ్. దుమ్ము లేపుతాను బ్రదర్. సూపర్గా ఇచ్చింది ఈరోజు మా అక్క, శ్రీలంక అక్క. మ్మ్. అయ్యవా, సూపరో సూపర్, హ్యాపీ ఉంది ఫ్రెండ్స్. నల్లి బొక్క చూడండి, మటను అద్భుతమైన మొక్కిచ్చింది మనకి ఇచ్చిన కాడికి. శ్రీలంక అక్కకు మన మీద అభిమానం ఎక్కువ కాబట్టి ఈ ఫుడ్ నాకు ఇచ్చిన దానికి అక్కకు ధన్యవాదాలు. సూపర్ శ్రీలంక అక్క, నీకు ఇంత మంచి ఫుడ్ నాకు ఇస్తున్నందుకు daily thank you one second నీకు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay bye bye friends.